అందరికీ నమస్కారం. ఎన్నికలకు ముందు పాదయాత్రలోని అట్లాగే ఎన్నికల సమయంలోనే కూడా nara lokesh గారు ఒక పుస్తకం చూపించి, ఎర్ర పుస్తకం, ఈ రెడ్ బుక్లో మాకు ఇబ్బందులు కలిగిస్తున్నా లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి వీళ్ళ ఇష్టారీత్యా వ్యవహరిస్తున్న నా రాజకీయ నాయకులు అట్లాగే అధికారులు అందరి పేర్లు కూడా దీంట్లో నమోదు చేస్తున్నాను, అట్లాగే మేము అధికారంలోకి వచ్చాక వీళ్ళందరి మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి ఆయన అనౌన్స్ చేస్తూ తిరిగేవాడు. అప్పుడంతా కూడా హాస్యంగా అని చెప్పి అనుకున్నారు, ఆ రెడ్ బుక్లో రాస్తున్నాడు, రెడ్ బుక్లో రాస్తున్నాడు అంటే. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ అయిన తర్వాత ఆయన ఇచ్చిన సందేశం వాళ్ళ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, గెలిచిన ఎమ్మెల్యేకి ఏ విధంగా వెళ్ళిందో తెలియదు. కానీ వాళ్ళ ప్రతాపం ప్రభుత్వ అధికారులు వీళ్ళకి వ్యతిరేకంగా కానీ లేకపోతే చట్టానికి వ్యతిరేకంగా కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అనుకూలంగా రూల్స్కి విరుద్ధంగా పనిచేసిన ప్రభుత్వాధికారుల మీద కాకుండా ప్రత్యర్థి పార్టీల కార్యకర్తల మీద, అది కూడా సామాన్యులు, అతి నిరుపేదలు, అతి సామాన్యులు, ఏమీ చేయలేని వారు, బాగా కింద స్థాయిలో ఉన్న కార్యకర్తల మీద వీళ్ళ ప్రతాపం చూపిస్తూ మొదలుపెట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా. అది రకరకాల స్థాయిలో కొడతాం, తిడతాం, భయపెడతాం, చంపుతాం, అట్లాగే రకరకాల స్థాయిలో జరుగుతుంది. కాకపోతే ఏంటంటే అదంతా కూడా ఫ్యాక్షన్ రాజకీయాలకి అట్లకి పుట్టినీళ్ళైనా ఏ రాయలసీమ జిల్లాలోనే అని చెప్పి అనుకుంటే ఆ సంస్కృతి పచ్చని పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో, ఉమ్మడి జిల్లాల్లో ప్రశాంతతకు మారుపేరుగా ఉండే ప్రాంతాల్లో కూడా ఇది పాకిపోయింది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న మా నియోజకవర్గం ఆచంట నియోజకవర్గంలో కూడా ఈ ఎర్రబుక్కు సంస్కృతి ప్రవేశపెట్టబడింది. దానికి ఉదాహరణ ఏంటంటే మొన్న ఒక వారం రోజుల క్రితం జనసేన పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు కలిపి ఒక తోపుడు బండి మీద పూలు అమ్ముకునే ఒక వ్యాపారస్తుడిని పట్టుకుని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అతను ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం వాళ్ళ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని, అట్లాగే మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తుల్ని అతను ఎవరో పత్రికా విలేకరులు లేకపోతే టీవీ విలేకరులు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇతను కొంత పరుష పదజాలంతో మాట్లాడారట. దానికి అతని చేత సారీ చెప్పించి అతన్ని బందలించి పంపించారు. ఇకపోతే దాని పర్యవసానంగా ఎంతో సుదీర్ఘ అనుభవం కలిగి 30 సంవత్సరాల మట్టి ఆయన అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధం కలిగి ఉన్న మా ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీ పితాని సత్యనారాయణ గారు, ఆయన కూడా ఈ లోకేష్ గారి ప్రభావంతోనే ఏంటో ఆయన కూడా తన ప్రతాపం చూపించగలిగాడు. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లాకి, ఈ గోదావరి జిల్లాలకి ఒక పేరు ఉంది. ఏంటంటే ఇక్కడ నాయకులంతా కూడా పట్టుదలగా రాజకీయాలు చేస్తారు కానీ పొట్టగొట్టే రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు కూడా. కానీ ఎందుకో ఇంత సుదీర్ఘ అనుభవం కలిగిన పితాని సత్యనారాయణ గారు కూడా మొన్న 3 రోజుల క్రితం పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం కింద ప్రసిద్ధి చెందిన అమ్మవారి జన్మస్థలంలో పనిచేస్తున్న 3 టెంపరీ ఉద్యోగస్తుల్ని, అది కూడా అతి చిన్న శాలరీలు కలిగిన వ్యక్తుల్ని ముగ్గురిని ఉద్యోగాల నుంచి మానిపించేశారు. ఈవో గారితో చెప్పి ఇంక మీరు రావక్కర్లేదు, మీ ఉద్యోగాలు తీసేసామని చెప్పి చెప్పించారట.
దానికి కారణం ఏంటి అంటే రెండు కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, వీళ్ళ ముగ్గురిని కూడా ఇంతకుముందు ఎమ్మెల్యేగా చేసిన రంగనాథరాజు గారు నియమితం ఒకటే ఉండొచ్చు, లేకపోతే ఈ ముగ్గురులో ఒక వ్యక్తి లేడీ, ఆవిడ ఈయన నియోజకవర్గంలో ఒక గ్రామంలో ఎంపీటీసీ కింద కంటెస్ట్ చేస్తానికి, వీళ్ళ తెలుగుదేశం పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తానికి సిద్ధపడి నామినేషన్ వేసి, నామినేషన్ టైం అయిపోయిన తర్వాత ఆవిడ విత్డ్రా చేసుకుని వీళ్ళ మోసం చేసింది. అందుకని చెప్పి ఆవిడ ఒక్క ఆవిడనే కాకుండా వీళ్ళ ముగ్గురిని తీసేస్తే రాజకీయ కోణం కనపడదనే ఉద్దేశంతో చేస్తే చేసి ఉండొచ్చు. అదేవిధంగా పెనుగొండకు సంబంధించిన నూరివారి ఫ్యామిలీ, జమీందారి ఫ్యామిలీ ఉంది. వాళ్ళు కన్యకాపరమేశ్వర ఆలయ ప్రాంగణం లోపల వెంకటేశ్వర స్వామి దేవాలయం ఒకటి ఎప్పుడో నిర్మించి ఉన్నారు. దానికి మొన్న మళ్ళీ దానికి ఏమో మరమ్మతులు అవి చేసినప్పుడు వాళ్ళు రీసెంట్గా ఒక శిలాఫలకం పెడితే ఆ శిలాఫలకం కూడా తొలగించారట. సరే, ఇవన్నీ చూస్తుంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఆయన ఎప్పుడు ఇటువంటి పనులు చేయలేదు. ఎందుకంటే ఆయనతో కొంతకాలం ప్రయాణం చేశాం, ఆయన పార్టీ తరఫున కొంతకాలం ఆయనతో కలిపి వర్క్ చేశాం, ఆయనతో మేము రాజకీయంగా పాలు పంచుకున్నాం. ఆయన దగ్గర నుంచి గమనించిన వ్యక్తిగా ఆయన ఇటువంటి పనులు ఎప్పుడూ చేస్తామైతే చూడలేదు. కానీ మరి ఇప్పుడు ఇటువంటి కార్యక్రమం చేస్తారు, ఇంకా రాజకీయాల్లో కొనసాగే ఉద్దేశం ఉన్న వ్యక్తి. అట్లాగే ఆయన ఇది ఏడోసారి పోటీ చేసి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన ఇటువంటి పనులు చేస్తాం ప్రజలకి అందరికీ కూడా కొంచెం ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. ఎక్కడైనా సరే ఇటువంటి పొట్టకొట్టే రాజకీయాలు, పొట్టకొట్టే సంస్కృతి మనకు లేదు సార్. ఇటువంటి పనులు చేస్తాం వల్ల మీకు బ్యాడ్ వస్తుందని చెప్పి తెలియజేస్తూ, పేదవాళ్ళ మీద మీ ప్రతాపం చూపించకుండా గత ప్రభుత్వ హయాంలో పెనుగొండ కానీ, ఆచంట కానీ, పోడూరు కానీ, పెనుమంట్ర కానీ 4 మండలాల్లోని గ్రామ పంచాయతీలో 99% గ్రామ పంచాయతీ నిధులు చాలా దుర్వినియోగం జరిగినాయి. అట్ల మీద మీరు దృష్టి పెట్టండి. అట్లాగే మిగతా అట్ల మీద అదేవిధంగా ఇసుక విపరీతమైన దోపిడీ జరిగింది. ఎన్నికలకు ముందు, ఎన్నికలు జరుగుతున్న తరుణంలోనూ చాలా ఇసుక దోపిడీ జరిగింది. అట్ల మీద కూడా దృష్టి పెట్టండి. ఇక ముందు ఇసుక నిమిత్తం ఇసుక నుంచి ఎవరు దోపిడీ చేయకుండా మీరు దాన్ని సక్రమైన పద్ధతిలో పెట్టేటప్పుడు మీకు మంచి పేరు వస్తుంది తప్ప ఇటువంటి నిరుపేదల్ని చిన్న చిన్న వాళ్ళ మీద మీ ప్రతాపం చూపించుకుంటే అది మీకే చింతనం అనిపిస్తుందేమో అని చెప్పి నేను అనుకుంటూ ఒకసారి ఆలోచించమని కోరుతూ సెలవు తీసుకుంటాను. రామోహన్ రావు, జై హింద్.